మందారాలు, ఇది లక్ష్మీ మందార అంటారు. ఇదిగోండి ముద్దది కుంకుమ మందార. ఇది దేవుడి దగ్గర పెడితే తెల్లారికి కూడా ఇలానే ఉంటుంది. చూడండి, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇది ఇది పింక్ ఒంటిరెక్క మందార. ఇది లేటుగా ఇచ్చుతుంది. వడబట్టం కూడా సాయంత్రం దాకా ఉంటుంది అన్నమాట, వడబడిపోదు. ఇది కూడా ఒంటిరెక్కే తెల్ల మందార, మొన్నే మొక్క పెట్టాను. ఇది ముద్ద మందార, చూడండి మంచి రంగు, ఏంటి పీచ్ కలర్. పెద్ద చెట్టు బాగా పైకి పెరుగుతుంది. చెట్టు నిండా మొగ్గలే, ఎన్ని పూసినాయో. అక్కడే ఇంకోటి ఒంటరెక్కే పెద్ద మందార, నిన్నే వర్షం పడుతుందని మొక్క పెట్టాము. సెంటు గులాబీ, నాటు గులాబీ. మందారాలే విరగబోస్తాయి. ఇదేమో ఒంటరెక్కది, ఎర్ర మందార ఒంటరెక్క. ఇది మనకి ఎంతో మంచిదన్నమాట. ఇలా ఈశాన్య మూల ఉండ ఇంటికి మంచిది. ఇది మనం ఈ పువ్వులు ఆకులు తలకి రాసుకుంటే చాలా బాగుంటాయి. జుట్టు మెత్తగా, జుట్టు ఊడిపోకుండా పెరగటానికి స్మూత్గా ఉంటుంది అన్నమాట. రఫ్ హెయిర్ వాళ్ళు రాసుకుంటే చక్కగా ఉంటుంది. మందార ఆకు, మందార పువ్వు ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే కుంకుమ మందార. ఇక్కడ కూడా నిన్న ప్రమీళ తెచ్చి పెట్టింది ఓ చిన్నది ఒంట్రెక్క మందార, చూస్తే తెలుస్తుంది ఏంటో. ఇది కూడా సెంటుదే, సెంటు గులాబీ అంటుకట్టి ఆ చెట్టుదే తెచ్చి ఇక్కడ పెట్టాము. ఈ పత్తి చెట్టు పడి మొలిచింది, పూస్తుంది కాయ పూత ఉందని తీయలేదు. ఈ గులాబీ చెట్టు ఏమో అణిగిపోతుంది. ఇది ఇంతకు ముందు కూడా చూశారు మీరు. ఎల్లో ఆరెంజ్ అలా మారుతుంది అనమాట. పూసిన రోజు ఎల్లోగా ఉంటుంది, ఆరెంజ్కి వస్తుంది. పత్తికాయ చూడండి పురుగు.
తులసమ్మ, మా తులసమ్మకి మందార పువ్వు పూసింది. ఇక్కడ బీరపాదు పెట్టాము. మా మల్లి మొగ్గ చాలా బాగుంటుంది, పెద్ద మొగ్గ, ఇచ్చితే కూడా ఇంత ఉంటుంది. దొంతర మల్లిలాగా మొగ్గలో మొగ్గ మొగ్గలో మొగ్గ అలా వస్తుంది. సెంటు జాజి కొన్ని పూలే కదా అని కొయ్యట్లేదు, ఇచ్చిపోయినాయి. ఇది కూడా ఒంట్రెక్కది, పసుపు మచ్చ, లక్ష్మీ మందారలాగే పసుపుది అనమాట. అది ఎర్రది కదా, ఇది పసుపుది. ఇది ఎందుకో మరి ఫస్ట్లో పెట్టినప్పుడు బాగానే పూసింది, ఇప్పుడేమో మరి ఆకు కూడా అలా ముడతొచ్చి బాగా పూయట్లా, చూడాలి. ఇవండి మా పూల మొక్కలు. మందారాలు మాత్రం చాలా బాగుంటాయి, ఇరగబోస్తాయి అన్నమాట. ఈ పింక్ మందారాలు ఇచ్చితే చాలా బాగుంటాయి. లేటుగా ఇచ్చుతాయి, తొమ్మిదింటికి అలా ఇచ్చుతాయి. సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయ్యే వరకు ఇచ్చుకొనే ఉంటాయి. నూరు వరహాలు చూడండి ఇరగబూసింది. ఇదేం విరజాజి. ఈ ఫ్రెండ్స్ మా మొక్కలు. Thank you for watching. ఇదిగోనండి మా చెట్టు పూలన్నీ కోసి చక్కగా మా దేవుడికి అలంకరించాను. మందారాలు, గులాబీలు, మల్లెపూలు. ఇలా ఇంట్లో పూసిన పూలతో పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.